కొత్త డ్రెస్సెస్ కూడా జిప్పులు ఫెయిల్ అయిపోతూ ఉంటాయండి. అవి మనము మిషన్తో ఎలా కుట్టాలి, అలా కాకుండా మిషన్ లేని వాళ్ళు చేత్తో ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. కొత్తగా మీరు ఈ ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Hi friends, welcome back to our channel. డ్రెస్సెస్కి మనకు జిప్ అనేటివి ఎక్కువ ఫెయిల్ అవుతూ ఉంటాయి. కొత్త డ్రెస్సెస్ కూడా మనము ఒకసారి వేసుకున్నా చాలండి, జిప్ అనేది ఫెయిల్ అయిపోతూ ఉంటుంది. అలాంటివి మళ్ళీ వేసుకోము, అవి వేస్ట్గా పక్కన పెట్టేసి ఉంటాము. చిన్నపిల్లలు అయితే ఎక్కువ వేస్ట్ అవుతూ ఉంటాయండి. మనము అవి ఈజీగా ఎలా వేసుకోవచ్చో, ఇంట్లో మిషన్ ఉంటే ఒక జిప్ అనేది తెచ్చుకుంటే వేసేసుకోవచ్చండి. మనము ముందు జిప్పు వేసుంటారు కాబట్టి అదంతా దానికి ఒక కుట్టే వేస్తుంటారండి. మొత్తం నీట్గా తీసేసి కింద మనం జిప్పు పెట్టేసి పైన ఒక కుట్టు వేసుకుంటూ పోవాలి. మనం జిప్పు తీసినప్పుడు మనకు ఐడియా ఉంటుంది కాబట్టి దానిపైన ఒక కుట్టేనండి, చిన్నగా ఇలా వేసేసుకోవచ్చు. జిప్పు వేయడం చాలా కష్టం అనుకుంటారండి. కొత్త జిప్పు వేయడం అయితే కష్టం అండి, పాత జిప్పు వేసేసుకోవచ్చు. దాని కింద ఇలా పెట్టేసి పైన ఒక కుట్టు వేయడమే, ఇలా వేసుకోవాలి. చిన్నగా నిదానంగా కుట్టేసుకోవచ్చండి, జారిపోకుండా కింది దాకా కుట్టేసి. చిన్నపిల్లలు అయితే చాలా పడేస్తూ ఉంటామండి. ఒకసారి వేసుకుంటే చాలండి, పక్కన పెట్టేస్తాము. మనం దాని లోపల పెట్టేసి ఆ పక్కది కొంచెం ఇలా వదిలేసి కుట్టేసుకోవాలి. జిప్పు ఓపెన్ చేసేసుకొని పైనుంచైనా కుట్టుకోవచ్చండి, కానీ కొత్తగా కుట్టే వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది. అందుకని లోపల పెట్టి జిప్పు పైనే కుట్టేసుకోవచ్చు. జిప్పు ఓపెన్ చేసుకుంటే నీట్గా కుట్టుకోవచ్చు. ఇలా కుట్టేసుకోవడమేనండి, చాలా ఈజీ అండి. మిషన్ దగ్గరలో పోయి వాళ్ళని అడిగి వాళ్ళు కుట్టలేమంటే వాళ్ళ దగ్గరే డ్రెస్సెస్ పెట్టేసి అంత కష్టం ఏం లేదండి, ఇంట్లో ఈజీగా కుట్టేసుకోవచ్చు. లేదు మిషన్ లేదు మేము చేత్తో కుట్టుకోవచ్చు ఎలా అనుకుంటే అది కూడా ఎలాగో చూద్దాము. కింద మనకి మిగిలింది కట్ చేసేసి కొంచెం ఆడ క్లాత్ వేసి అట్లా రఫ్ లాగా చేసుకుంటే మనకు గుచ్చుకోకుండా ఉంటుందండి.
మనం పైన ఒక హుక్స్ కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు, ఓపెన్ కాకుండా ఉంటుంది. ఏ జిప్పుకైనా ఒక హుక్స్ పెట్టుకుంటే పైన ఓపెన్ అనేది కాకుండా ఉంటుందండి, నీట్గా ఉంటుంది. ఇక్కడ హుక్స్ పెట్టేసుకోవచ్చు. మిషన్ లేని వాళ్ళు కూడా చేత్తో ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ఈ రెండు పాత డ్రెస్సులేనండి, వేస్ట్గా ఎందుకు పోవాలని వేరే వాళ్ళు అడిగితే వేసిద్దామని తీసుకున్నాను. కింద జిప్ ఇలా పెట్టేసి అక్కడక్కడ ఇలా డాట్స్ లాగా కుట్టుకుంటూ పోవాలి. మనము మిషన్ లేకుండా చేత్తో కుట్టుకోవాలి అనుకుంటే దగ్గర దగ్గరగా కుట్లు వేసుకుంటే మనం మిషన్ కుట్టు వేసినట్టే స్టిఫ్గా ఉంటుంది. లేదు మనకు జారిపోతుంది, కుట్టడం కష్టం అనుకున్న వాళ్ళు ఇలా అక్కడక్కడ డాట్స్ లాగా కుట్టేసి దానిపైన మనం మిషన్ కుట్టు వేసేసుకోవచ్చు. అప్పుడు ఎవరైనా కుట్టుకోవచ్చండి, ఈజీగా ఉంటుంది. మిషన్ లేని వాళ్ళైతే దగ్గర దగ్గరగా ఇలా నిదానంగా చిన్నగా కుట్టేసుకోండి. పది రూపాయలు జిప్పేనండి, డ్రెస్ వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పక్క పెట్టేసి లోపలికి తిప్పి కొంచెం వదిలేసి లోపల కుట్టుకోవాలి. జిప్పు ఓపెన్ చేస్తే మనం నీట్గా కుట్టుకోవచ్చండి. ఇలా కొంచెం వదిలేసి లోపల కుట్టుకుంటే జిప్ అనేది మనకు బయటికి కనపడకుండా ఉంటుంది. కొంచెం దగ్గర దగ్గరగా కుట్టేసుకోండి. నేను మిషన్ కుట్టు వేద్దామని కొంచెం దూరంగా కుట్టి మీకు చూపిస్తున్నాను. ఇంకా కొంచెం మీరు దగ్గర దగ్గరగా కుట్టుకుంటే జిప్పు అనేది పక్కకు కూడా పోదండి. ఖాళీగా ఉన్నప్పుడు నీట్గా ఎలా కుట్టేసుకోవచ్చు. డ్రెస్సులు కూడా వేస్ట్ కాకుండా ఉంటాయి. అంతా కింది దాకా ఇలా కుట్టేసుకోవాలి. చేత్తో కుట్టినా కూడా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. చూడండి, మనకి ఎక్కడ మనకి చేత్తో కుట్టినట్టు కూడా కనపడదు. ఆ పైన మనము ఒక బటన్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను పైన చూడండి కుట్టిన దానికి పైన కుట్టు వేస్తున్నాను, పక్కకు జరగకుండా నీట్గా వస్తుంది. ఇలా మీరు చేతగాన్నప్పుడు ఇలా అక్కడక్కడ డాట్స్ లాగా పెట్టి ఇలా కుట్టేసుకోండి, నీట్గా వస్తుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.